హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. జీవితంలో ఇలా చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ పనులు చేస్తే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ప్రతిరోజు శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో బ్రహ్మముహూర్తం అనేది కూడా ఒకటి ఉంటుంది. బ్రహ్మముహూర్తం హిందూ మతంలో పవిత్రమైన సమయం, ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మముహూర్తంలో ఏ పని తలపెట్టినా విజయం తథ్యం అంటారు. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటో తెలుసుకుందాం. తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తం అని, బ్రహ్మముహూర్తంలో మనం అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయవచ్చు అని నమ్ముతారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాస్తు ప్రకారం ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ బ్రహ్మముహూర్తంలో చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచిన తర్వాత ఓంకారంను ఇరవై ఒక్కసార్లు స్మరించాలి. దాని తర్వాత ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం. కాబట్టి తులసి మొక్కకు ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే విష్ణు మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే నిత్యం మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఉంటుంది. రోజు ఉదయాన్నే స్నానం చేసి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో పువ్వులు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు చుట్టుముట్టవు, చాలా సమస్యలు కూడా దూరం అవుతాయని అంటారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగించితే సకల దేవతలు సంతోషిస్తారని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంటిలోని వాస్తుదోషాలు తొలగిపోతాయంట. బ్రహ్మ ముహూర్తం యొక్క విశిష్టత. బ్రహ్మ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయం మనదే అవుతుంది. దేవతలు భూలోకానికి దిగివచ్చే సమయంని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాముఖ్యత. విద్యార్థులు బ్రహ్మముహూర్త సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా ఉంటాయి. బ్రహ్మముహూర్తం మత, పౌరాణిక, ఆచరణాత్మక అంశాల ద్వారా ప్రయోజనాలను తెలుసుకుంటారు. ఈ శుభ సమయంలో ప్రతిరోజు మేలుకొనడం ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. బ్రహ్మముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయడం చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జ్ఞాపకశక్తి కూడా బాగా పెంచుకుంటారు. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మముహూర్తంలో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు. బ్రహ్మముహూర్తం గురించి సద్గురు ఏమన్నారంటే, బ్రహ్మముహూర్త సమయంలో మెలటోనిన్ స్టేబుల్గా ఉంటుంది. ఈ సమయంలో కార్టిసాల్ ఎక్కువగా విడుదలై అవడం వల్ల ఒత్తిడి తగ్గించుకునేందుకు ఉపయోగపడుతుంది. ఈ సమయంలో విద్యాభ్యాసం చేయడం వల్ల ఏకాగ్రత అనేది పెరుగుతుంది. మరియు ఈ సమయంలో చాలామంది తమ ఆధ్యాత్మిక ప్రక్రియ చేపట్టాలని అనుకుంటారు. బ్రహ్మముహూర్తం అంటే సృష్టికర్త సమయం. ఈ సమయంలో మీరు చేపట్టే పని ఏదైనా విజయం సాధిస్తుందని చెప్పుకొచ్చారు. ఇది అపారమైన శక్తికి మూలంగా పరిగణిస్తారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.